హాయ్ అండి, నమస్తే. Sasi Home Talks కి స్వాగతం. ఈరోజు నేను పసుపు చందనంతో సోప్స్ తయారు చేసి చూపిస్తాను. న్యాచురల్ సోప్స్ అన్నమాట. ఇది వరకు నేను సున్నిపిండి సోప్స్ తయారు చేసి చూపించాను. ఇప్పుడు ఎండాకాలము, దానికి తగినట్టుగా మైసూర్ శాండల్ మాదిరి చాలా న్యాచురల్ సోప్స్ గంధము పసుపుతో నేను సోప్స్ తయారు చేసి చూపిస్తాను. అయితే నా వీడియోస్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూడగలరు.
ఈ సోప్స్ తయారు చేయడానికి ఇలాంటి సోప్ బేస్ కావాలి. ఇది ఆన్లైన్లో దొరుకుతుంది. నేను డిస్క్రిప్షన్లో లింకు కూడా పెడతాను. ఇది పావు కేజీ సోప్ బేస్, వైట్ కలర్లో ఉంటుంది, వాసన లేనిది. వాసన లేనిది తీసుకుంటేనే బాగుంటుందండి. మనము ఏదైనా ఎసెన్స్ యాడ్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. కొందరు మనం షాప్లో కొనుక్కొచ్చిన సోపులే చూపిస్తూ ఉంటారు, అవి పెద్దగా యూజ్ కావు. సేమ్ అలాగే మనం షాప్లో తెచ్చింది ఒకే రకంగా ఉంటుంది, దాంతో చేస్తే కూడా సేమ్గా అనిపిస్తుంది. అలా కాకుండా ఇలా ప్యూర్ సోప్ బేస్ని మనము కొనుక్కొని చేసుకుంటేనే బాగుంటుంది. ఈజీగా కట్ చేసుకోవచ్చు, చాలా ఈజీగా తేలిగ్గా కట్ అయిపోయింది. ఇలాంటి బౌల్లో తీసుకోవాలి, అల్యూమినియం బౌల్ అయినా పర్వాలేదు. నేను చూపిస్తాను ఆ ప్రాసెస్కు తగినట్టు మనము బౌల్ని తీసుకోవాలి. స్టవ్ వెలిగించేసి ఒక చిన్న పాత్ర పెట్టేసి అందులో నీళ్లు వేసేసి వేడి చేయాలి. దానికి తగినట్టుగా బౌల్ పైన పెట్టే బౌల్ సరిపోయేటట్టు మనము చూసుకోవాలి. నీళ్లు కాచాలి. ఆ తర్వాత మనకి ఇలాంటి సిలికాన్ మౌల్డ్స్ షేప్స్లో దొరుకుతాయి, వివిధ రకాల షేప్స్లో అవి ఉంటే వాడుకోవచ్చు. లేకపోతే ఇలాంటి ప్లాస్టిక్ కప్పుల్లో వాడుకోవచ్చు, స్టీల్ కప్పుల్లో కూడా వాడుకోవచ్చు. వాటికి కాస్త నూనె పట్టించేసి రెడీగా ఉంచుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట. దీన్ని డబుల్ బాయిలింగ్ మెథడ్ అంటారు. నేను ఇదివరకు చేసిన సున్నిపిండి సోప్స్ అయితే నాకు చాలా రోజులు వచ్చాయి. వింటర్ స్టార్ట్ అవ్వకముందే చేశాను నేను, ఇప్పుడు అయిపోయాయి నాకు. అందుకే ఇప్పుడు సమ్మర్కి కావాల్సిన పసుపు చందనంతో తయారు చేస్తూ ఉన్నాను. ఆ బౌల్ పెట్టేసి, సోపు వేసిన బౌల్ పెట్టేసి పైన మూత పెట్టాను.
మూత పెట్టకుండా పర్వాలేదండి, కాస్త త్వరగా అవ్వటానికి నేను మూత పెట్టాను. అది నిదానంగా కరుగుతూ ఉంటుంది. అడుగు బాగానే నీళ్లు బాగా బాయిల్ అవుతూ ఉంటాయి కదా, పైన సోప్ కరుగుతూ ఉంటుందన్నమాట. అందులో నీళ్లు ఏవి కలపక్కర్లేదు. మనము పిండి అలాంటివి ఏమైనా కలిపి సోప్ చేయాలనుకున్నప్పుడు అప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నాకు ఇదివరకు చేసిన వీడియోలో కొంచెం వాటర్ ఎక్కువైంది. ఈరోజు ఏమీ వాటర్ అవసరం లేదనమాట. ఇది శాండల్ పౌడర్ అంటే చందన పొడి. ఇది 199 రూపాయలు, అంటే దాదాపు 200 అనుకోండి, 100 గ్రామ్స్. చాలా ప్యూర్ అనమాట. ప్యూర్ అంటే చూడండి ఇలా ఉంటుంది, మంచి చందనం వాసన వస్తూ ఉంటుంది. ఇది I think చందనం చెట్టు బెరడు నుంచి తయారు చేసిందేమో అని అనిపించింది నాకు. ఆ పొట్టును చూస్తే అలా ఉందన్నమాట చందన పొడి. ఆ తర్వాత దంపిన పసుపు, ఇవి రెండు తీసుకోవాలి. ఆ తర్వాత మంచి కొబ్బరి నూనె, ఇది గానుగ నూనె అన్నమాట, లేకున్నా పర్వాలేదు, మామూలుగా పేర చెట్టు నూనె అయినా వాడుకోవచ్చు. ఆ తర్వాత సగం కరిగింది, అలాగే మూత పెట్టి ఉంచేసాను కరిగేదాకా. ఇప్పుడు ఒక్క స్పూను నూనె వేసానమాట. మనకు చాలా బాగా స్మూత్గా సోప్స్ ఆయిలీ ఆయిలీగా అనిపిస్తాయి కదా, అలా అవ్వడానికి 2 స్పూన్స్ పసుపు వేశాను. కావాలంటే ఎక్కువనే వేసుకోవచ్చు. మనం జెంట్స్ లేడీస్ వాడుకునే పాటైతే పసుపు కొంచెం తగ్గించుకుంటే బాగుంటుందని ఓన్లీ 2 స్పూన్సే వేశాను. హాఫ్ ప్యాకెట్ నేను చందనం పొడి వేశాను, సరిపోతుంది దీనికి. మరి 100 గ్రామ్స్ అవసరం లేదనిపించింది, ఆ సోపుకి ఆ పొడి సరిపోయింది. అయితే షాప్స్లో మనం కొనే చందనము పసుపు సోప్స్ ఎల్లో కలర్లో ఉంటాయి కదా, కానీ ప్యూర్ చందనం ఇలాగే ఉంటుందని కలిపిన తర్వాత ఇలాగే వస్తుంది. అవేమో బాగా ఎల్లో కలర్లో కనిపిస్తాయి, ఎస్సెన్స్ కలర్స్ వేసింటారు, అందుకే మనకు అలా ఉంటుంది. ఇదేమో ప్యూర్ న్యాచురల్ సోప్స్ అన్నమాట. అయిన తర్వాత ఈ సిలికాన్ మౌల్డ్స్లోకి వేస్తూ ఉన్నాను. త్వరగానే ఇవి చల్లారుతాయి. నాకైతే 3 to 4 hours పట్టింది. 4 అవర్స్ కూడా పట్టలేదు, 3.5 అవర్స్లో బాగా చల్లారిందనమాట. మంచి వాసన కూడా వస్తున్నాయి. చెప్పాను కదా, మనం షాప్స్లో కొన్నప్పుడు రియల్ చందనం అంటే ఇలాగే ఉంటుందనే భావన ఉంటుంది. కాకపోతే వాళ్ళు ఎస్సెన్స్ లిక్విడ్స్ లాంటివి కలుపుతారు, దీంట్లో కలపలేదు. అలాగే ప్లాస్టిక్ కప్పులో కూడా వేశాను, అవసరం లేదు, మనం ప్యూర్గా చేస్తున్నాం కదా. కలర్ ఏమో ఇలాగే వస్తుంది. మనకు 20 రూపీస్ డబ్బా చందనం డబ్బా దొరుకుతుంది కదా, మెత్తగా ఉంటుంది. అదైతే అస్సలు వాడొద్దండి, ఇలా ప్యూర్ చందనం అయితేనే వాడండి. మనం దేవుడికి గంధం బొట్లు పెడుతూ ఉంటాం కదా, అది వేస్ట్, అదైతే చందనమే కాదది.
ఆరాక చూపిస్తున్నాను. నేనైతే బాల్కనీలో పెట్టాను అనమాట. ఇలా చెక్క మీద పెట్టేసి బాల్కనీలో ఆరబెట్టాను. సూపర్గా వచ్చాయి. లాస్ట్ టైం కంటే ఈసారి చాలా బాగా వచ్చాయి. మా వారు మధ్యలో చెక్ చేస్తున్నారు ఎలా ఉందో అని. అన్ని షేప్స్లో కనిపిస్తున్నాయి కదా. మన దగ్గర ఇంకా కూడా ఏవైనా రకరకాల షేప్స్ కప్స్ కానీ ఇలాంటివి ఉంటే వేసుకుంటే ఇంకా చక్కగా కనిపిస్తాయి. చూడండి, శబ్దం వస్తుంది, బాగా ఆరింది. నాకైతే ఈ మౌల్స్లో కంటే కూడా ఈ ప్లాస్టిక్ కప్లో వేసింది షేప్ అయితే సూపర్గా వచ్చింది. చూడండి, ఆయిల్ పట్టించాను కదా, కొంచెం మనకు ఆ ఆయిల్ అనేది తెలుస్తూ ఉంది. ఎంత బాగుందో చూడండి, మంచి షేప్ తెలుస్తుంది, భలే అనిపిస్తోంది నాకు. ఇవి మనకు సూపర్ మార్కెట్స్లో కూడా న్యాచురల్ సోప్స్ అని వివిధ రకాల ఫ్లేవర్స్లో మనకు అమ్ముతూ ఉంటారు. మనం ఇంట్లోనే ఈజీగా ఇలా తయారు చేసుకోవచ్చు. ఎక్కువగా అరగను కూడా అరగదన్నమాట. ఇది నురుగ వస్తుందా లేదా అనేసి కూడా నేను కడిగేసి చూపిస్తాను. అయితే మన మేని ఛాయ కూడా పెరుగుతుందండి. సమ్మర్లో అయితే ఖచ్చితంగా మనకు హాయిగా అనిపిస్తుంది. ఈ చందనం పసుపుతో సోప్స్ వాడి స్నానం చేసిన, ముఖం రుద్దుకున్నా కూడా చాలా నిగనిగలాడుతూ చర్మము సూపర్గా మెరిసిపోతుందనే చెప్తాను. నురుగైతే మనకు కొన్న సోప్స్ లాగా ఇంత నురుగ బుస్సుమని రాదు. అయితే నురుగైతే వస్తుంది, చాలా నీట్గా కూడా క్లీన్ అవుతుంది. చంటి పిల్లల నుండి పెద్దవాళ్ళ దాకా ఏ వయసు వారైనా కూడా నిరభ్యంతరంగా వాడుకోవచ్చు. చిన్నపిల్లలకైతే మరీ బాగుంటుంది. కెమికల్స్ లేని సోప్ అనమాట, ఇంట్లో తయారు చేసుకున్నది. నేను చేసిన ఈ చందనం పసుపు సోప్స్ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.